గు పిల్లలను కూడా తప్పని చెప్పి ఇక మళ్ళా నామికతగా కనీసం పోరాటంలో బసాయించాలని చెప్పి నేనేం చేసిన ఇక నా రక్షణ కొరకు ఇక నా ఎల్లు కూడా అయిపోయింది అదే కత్తితోనే అన్నీ ఇక అయ్యాడు భక్తడా కత్తడా భగవంతుడు చేస్తాడు ఆడు దత్త మంచిది బతుకుత మాత్రం నాడు ఇంటికి ఒక పీడ అలా పురాణాలు కూడా చెప్పేసాడు అది బతుకుతే పురాణాన భక్తులు ఆ విధంగా నేను నా దురదృష్టం ఏం చేయాలి ఎన్నో సార్లు భరించినాం ఎన్నో ఇప్పుడు బంగారం అప్పుడు అప్పులు అని కోసం విభజన కట్టినప్పుడు అన్ని కట్టినాం అన్ని ఇంసీ ఏదైతే అనిపించిన అది చేసిన భక్తులకు కావులకు బాగా బానిసండి రోజు కాగిరికి ఖర్చు అది చేసి ఈ విధంగా ఇప్పుడు అది పెట్టుకున్నాడు ఇవాళ వచ్చి నాకు అమ్మదా కాదు లంచ ఇది అని చెప్పాలంటే మా భార్య ఏమన్నా అమ్మేస్తున్నాం కదా జాగా జాగా మీద నీకు అట్టెత్తం బాకీ లంచ చూడు ఇవాళ కర్మ ఈ విధంగా నా కొడుకు నేను అంచేది ఏం కర్మ అనేది నా కొడుకు నన్ను పోషించాలి నేను అంతలోని అచ్చేసి ఎందుకు ఇబ్బంది ఎందుకు పెడుతుంది ఇప్పుడు ఇప్పుడు తాపం తెచ్చి ఇప్పుడు రోజు నుండి పెట్టుకుంటున్నాం ఇదిగో మా భార్య ఆమెను కొట్టింది ఆమెనంత లావట్ ఎత్తేసి తాగి వచ్చి